హాయ్ అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఉన్నది కోనసీమలో కేదర్లంకలో ఉన్నటువంటి శ్రీ ధనమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి, టెంపుల్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్దామండి. ఇప్పుడు మనం ఉన్నది రావులపాలెం నుండి కొత్తపేట వెళ్ళే దారిలో ఉన్నాం. ఆ ఎదురుగుండా ఆర్చి కనపడుతుంది కండి, అటు వెళ్తే అయినవిల్లి, ఇటు రైట్ సైడ్కి వెళ్తే కొత్తపేట. ఇప్పుడు ఈ వంతెన మీదుగా మనం లోపలికి వెళ్తే కేదర్లంక వెళ్ళిద్ది. ఈ వంతెన పేరు బోడుపాలెం వంతెన అంటారు. ఇది మెయిన్ ధవళేశ్వరం మీదగా వచ్చే కాలువ. ఈ కాలువ పైన ఉన్నదే బోడుపాలెం వంతెన అంటారు. ఇటు నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ నుంచి అన్ని ఇటక బట్టీలు ఎక్కువ ఉంటాయండి. అట్లాగే కొబ్బరి తోటలు, కూరగాయలు పండించే ఇది, అట్లాగే రైతులు రకరకాల పంటలు పండిస్తారండి లంకలో. ఇదంతా గౌతమి నది సైడ్ ఉండిద్దండి అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉండిద్ది. ఆ మర్రి చెట్టుకి అసలు మొదలు ఎక్కడ ఉన్నది కూడా మనకు కనపడదు. ఇప్పుడంటే జనాలు ఎక్కి తొక్కడం వల్ల అంతరించిపోయింది, కొంచెం కొంచెం అంతరించిపోతుంది. ఒకప్పుడు బాగా పెద్ద మర్రి చెట్టు అయి ఉండి అసలు మొదలు ఎక్కడ ఉన్నది అన్నది కూడా తెలియదంటండి. అట్లా అట్లా అల్లుకుంటూ అల్లుకుంటా ఉండేదంట. అట్లాంటిది ఆ చెట్టు పైకి జనాలు ఎక్కడం వల్ల కొంచెం కొంచెం అంతరించుకుంటా పోయింది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు సుమారు ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుందండి ఈ మనం ఇప్పుడు స్టార్ట్ అయిన వంతెన దగ్గర నుండి. అట్లాగే లోపలికి వెళ్తే ధనమ్మ దగ్గరికి వెళ్దాం డైరెక్ట్గా. ఇక్కడ ఏదో చిన్న ఆలయం ఉంది. మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా చెట్టు, ధనమ్మ తల్లి చెట్టు అన్నప్పుడు ఇంకా చెట్టు ఎక్కకూడదండి. కానీ జనాలు ఆ చెట్ల మీద ఎక్కి ఫోటోలు దిగడం అవి చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి ఇంకెప్పుడు ఆ చెట్లు ఎక్కకండి. మనం అమ్మవారి చెట్టు అనుకున్నప్పుడు అమ్మవారి చెట్టులాగా చూడాలి దాన్ని. నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, నేను 10-15 సంవత్సరాల క్రితం ఒకసారి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. అప్పటికే ఇప్పటికే చూస్తే చెట్టు మొత్తం అంతరించిపోయింది చాలా వరకు. పంతులు గారిని మామూలుగా ఏంటి సార్ అంతకుముందు బాగానే ఉండేది కదా, ఏంటి ఎట్లా ఉందంటే ఆ పంతులు గారే చెప్పారు, నరుడు నడితే పచ్చగడ్డి మొదలు కదా దారిలో, అలాంటిది ఆ చెట్టు ఎక్కితే ఇంకెక్కడ ఉంటుందని చెప్పేసి ఆయన అన్నారు. దయచేసి ఆ చెట్టు ఎక్కొద్దని కోరుతున్నాను. అట్లాగే వీడియోలోకి వెళ్తే ఈ అమ్మవారు ఒక చిన్న పాప రూపంలో ఆ ఏరియాలో సంచరించేదంటండి అప్పట్లో. అట్లాగే ఆ అమ్మాయి రూపంలో కూడా సంచరించడానికి గల కారణం, ఒక జమీందారు గారి అమ్మాయి చిన్న వయసులోనే చనిపోయిందంట. ఆ చనిపోయిన అమ్మాయి రూపంలో అక్కడ అమ్మవారు తిరుగుతూ ఉండేదంటండి. అయితే అమ్మాయి చనిపోకముందే అమ్మవారు అక్కడ ఉండేవారంట. కాకపోతే ఎవరికి కనపడేది కాదంటండి. మామూలుగా అమ్మవారు అయితే కొంచెం నీళ్ళలు కనపడేయంట. ఆ చెట్టు ఒకటే ఉండేదంట. చెట్టు కింద అమ్మవారు ఉండేవారంటండి. తర్వాత ఈ అమ్మాయి జమీందారు గారి అమ్మాయి ఎప్పుడైతే చనిపోయిందో ఆ అమ్మాయి రూపంలో జనాలకి కనపడడం అట్లా జరిగేదంటండి. అందుకే అక్కడ అమ్మవారికి చిన్న టెంపుల్ కట్టి నిత్యం పూజించడం అవి మొదలుపెట్టారంట. మనం ఇప్పుడు వెళ్ళేదంతా కూడా గౌతమి నది తీరమే. అట్లాగే ఇక్కడ ఇటుకల బట్టీలు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి. ఇదంతా గౌతమి నది సైడు లంక ప్రాంతం ఇదంతా. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంటుంది. కొంచెం దూరం వెళ్తేనే మనకి అమ్మవారి గుడి దగ్గరలోకి వెళ్తాం. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ చూపించుకుంటూ తీసుకెళ్తా చూడండి. ఎటు చూసినా ఇటుకల బట్టీలే మొత్తం. దగ్గరలోకి వచ్చామండి. ఈ ఊరు చివరనే అమ్మవారి మర్రి చెట్టు టెంపుల్ ఉండిద్ది. అప్పుడప్పుడు అమ్మవారి జాతర జరుగుతుంటే ప్రతి సంవత్సరం. ఆ జాతరకు సంబంధించిన ఫ్లెక్సీలు అనుకుంటాయి. దగ్గరలోకి వచ్చాం. ఇదేనండి మర్రి చెట్టు. చూడండి, అసలు మొదలు ఎక్కడ ఉన్నదో కూడా తెలియదు. అవి ఇక్కడ ఆదివారం రోజున బాగా ఫేమస్గా ఉంటుందండి. కోళ్ళు కోసుకునే వాళ్ళు, వేటలు కోసుకునే వాళ్ళు మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి వస్తారు. ఇదిగో చూడండి, అప్పుడైతే ఒకే చెట్టు అట్లా ఊళ్ళో అల్లుకుని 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 ఉండేది. ఇప్పుడు కొంచెం కొంచెం బిట్టు బిట్లుగా కనపడుతుంది చూడండి.
అప్పట్లో ఇదంతా ఒకటే చెట్టు మొత్తం, ఇప్పుడంతా విడిపోయినట్టు కనపడుతున్నాయి మొత్తం పార్ట్లు. ఎక్కడో ఒక చోటన ఉంటుంది, చూపిస్తాం మీకు. ఇవన్నీ జనాలు మొక్కుకునే ముడుపులు. ఇదిగో చూడండి, అన్నీ కంబైన్డ్గా ఉంటుంది అనమాట అండి. ఏట్లు గట్ల లింకప్ లేకుండా అయిపోయింది చెట్టు, చాలా వరకు అంతరించిపోయిందండి. ఇంతకుముందు పెద్ద చెట్టు ఉండేది, పైకి కూడా ఉండేది.
ఆ చెట్టు కింద భాగంలో చూసారా, చెట్టు మీద నులుపెట్టుందో, ఇదిగో చూపిస్తా చూడండి. ఇదిగో ఇదంతా ఎక్కువ తొక్కడం వల్ల వచ్చిన నులుపు ఇది. అట్లా చెట్టు ఎక్కకూడదండి, ఇది అమ్మవారి చెట్టు అన్నప్పుడు. అలాగే అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు అండి ఈవిడ. నేను అప్పుడు వచ్చిన రోజు ఆదివారం, అప్పుడు జనాలు బాగున్నారు. ఇప్పుడు కూడా జనాలు బాగా ఆదివారం రోజు వస్తూనే ఉంటారు. ఈ చెట్టుకి చూడండి, జనాలు ముడుపులు కట్టారు. నేను ఈరోజు వచ్చి వీడియో తీసే రోజు గురువారం, అందుకే పెద్దగా జనాలు లేరు. సాధారణంగా వచ్చి దండం పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇదిగోండి ధనమ్మవారి టెంపుల్. ఒకసారి అమ్మవారిని చూపిస్తాను లోపలికి తీసుకెళ్ళి. ఎదురుగుండా కూర్చున్నారు కానీ పంతులు గారు, ఈయన్ని అడిగాను, ఏంటి సార్ చెట్టు ఎట్లా అయిందంటే ఆయనే చెప్పి, ఎంతోమందికి చెప్తూ ఉంటాను కానీ ఎవరు వింటలేదు, చూసి చూసి నేను చెప్పలేక అలా సైలెంట్ అయిపోయానని చెప్పేసి అన్నారు. ఇక అమ్మవారు చూడండి. కాకపోతే లోపలికి వెళ్ళడానికి లేదు, బయట నుంచి వీడియో తీశాను. ఈ అమ్మవారికి ఇక్కడ ఉయ్యాల ఉంటుంది. ఇదిగో ఈ వీడియో కంటే ముందు కొత్తగూడెంలో రుద్రంపూర్ అనే ఊర్లో ఉన్న ప్రగతి గార్డెన్ వీడియో పెట్టాను. దయచేసి ఆ వీడియో కూడా చూడండి. ఇట్లాగే మీరు చూసి ఆదరిస్తూ ఉంటే మరికొన్ని మంచి మంచి వీడియోలు తీసి మీ ముందు పెడతాను. నేను ఏ దేవాలయంలోకి వెళ్ళి వీడియో తీసినా అక్కడ దేవాలయం వారిని పర్మిషన్ అడుగుతున్నాను. అందుకేనేమో దయచేసి నాకు లోపల ఆ దేవుళ్ళని కానీ అమ్మవారిని కానీ వీడియోలు తీయడానికి నాకు అవకాశం ఇవ్వట్లా. ఆ టెంపుల్స్ వరకే నేను పర్మిషన్ తీసుకున్నా. మర్రి చెట్టు వ్యూ మొత్తం చూడండి.
ఆ టెంపుల్ దగ్గర ఉన్న వ్యూ మొత్తం సరే అంత బాగుందో. ఒకప్పుడు ఇంకా పచ్చగా ఉండి ఇంకా బాగుండేదండి. ఇప్పుడు కొంచెం అంతరించిపోయింది. అయినా పర్లేదు, ఎప్పుడైనా ఆ చెట్టు ఎక్కకుండా ఎప్పుడైనా కాపాడుకుంటే మంచిది అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా చూసి ఆదరిస్తూ ఉంటే ఇంకా మరికొన్ని మంచి మంచి వీడియోలు తీసి మీ ముందు పెడతాను. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.